నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే ఆశ్లేష గారు.
నమస్కారం.
షార్ప్ సిరీస్లో టీన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. టీన్స్లో ఇంకో మేజర్ ప్రాబ్లం, పేరెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం ఇబ్బంది పడే ప్రాబ్లం వచ్చేసి సూసైడ్స్, సెల్ఫ్ హార్మ్. ఇందాక కూడా మనం ఒక టాపిక్లో మాట్లాడుకున్నాము. సో అసలు చెప్తే చాలా సిల్లీగా ఉంటుంది. ఒక టీనేజర్ లవ్ చేసిన అమ్మాయి నువ్వు చనిపో నేను సెలబ్రేట్ చేసుకుంటా అన్న ఒక చిన్న మాటకి సూసైడ్ చేసుకొని చనిపోతే ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. అయితే అసలు వాళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కావట్లే. ఆ వీడియో వాళ్ళ మాటలు వింటుంటే ఆ అబ్బాయి ఫోటో చూసిన తర్వాత కూడా అందరికీ చాలా బాధేస్తుంది. ఎందుకని ఇలా జరుగుతుంది? ఎవరి గురించో ఎవరో ఒకరు అన్న చిన్న మాటను పట్టుకొని సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం, సూసైడ్లు చేసుకోవడం చాలా అతివృష్టిగా అయిపోతుంది. ఎక్కడా కంట్రోల్ అనేది లేకుండా ఉంటుంది. ఎందుకని ఇలా జరుగుతుంది అంటారు?
ప్రియాంక గారు, ఏంటి సెల్ఫ్ హార్మ్ అంటే మీరు ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ అక్కడ మాట్లాడుతున్నారు. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక ఆమె మెసేజ్ చేసింది, మేడం మేము హైదరాబాద్లో ఉంటాము, మేము ఫోర్త్ ఫ్లోరు అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాము, నాకు ఒక ఐదు సంవత్సరాల పిల్లోడు, వాడు అడిగింది ఏమన్నా ఇవ్వకపోతే గ్రిల్ దగ్గరికి వెళ్ళిపోయి నేను ఇక్కడి నుంచి దూకేస్తాను అంటున్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నాడు.
వాళ్ళకి ఏంటి అసలు దాని గురించి తెలుసా? తెలీదు. ఫైవ్ ఇయర్స్ అంటే అసలు ఏమీ తెలీదు నాకు. ఇక్కడ ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ అబ్బాయికి కూడా ఏమైనా తెలుసా? అసలు లోకజ్ఞానం ఉందా? ఏమవుతుంది? చనిపోవడం is not like ఇమీడియట్గా అన్ని వానిష్ అయిపోతాయి అన్నట్టు కాదు కదా.
ఇక్కడ ఒక చిన్న విషయం అండి, అంటే అది ఎందుకు జరుగుతుంది ఏంటి చాలామంది చాలా విషయాలుగా చెప్పేసి ఉంటారు, కానీ పేరెంట్స్కి ఇక్కడ ఏమీ సొల్యూషన్ తెలియాలి అనేది ఇంపార్టెంట్.
రైట్, అవును.
ఇవన్నిటికి నా అండర్స్టాండింగ్ని బట్టి నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి నాకేం అర్థమైందంటే, రెండు విషయాలు పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా. కనెక్షన్ క్రియేట్ చేసుకుంటున్నామా కరెక్షన్ చేస్తున్నామా గుర్తుపెట్టుకోవాలి. Connection, correction.
Correction.
Most of the self self హార్మ్కి వెళ్ళిపోయే పిల్లల్లో ఒక రీసెర్చ్ ప్రకారంగా ఏం తెలిసింది అంటే, వాళ్ళకి human connection, proper conditional love లేదు అని.
ఓ
అంటే కనెక్షన్ మిస్ అయిన వాళ్ళే కరెక్షన్ చేసుకోలేక చచ్చిపోతున్నారు. కనెక్షన్ ఉన్న వాళ్ళు లాస్ట్ మినిట్లో ఆ హ్యూమన్ నేచర్ ద్వారానే అమ్మో అమ్మ అన్న ఏ ఒక్క కనెక్షన్ స్ట్రాంగ్గా ఉన్నా వాళ్ళ కోసం ఆగిపోతారు. ఆ కనెక్షన్ లేనప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. మనం కూడా పిల్లల్ని డీల్ చేసేటప్పుడు కరెక్షన్ చేయడానికి ట్రై చేస్తాం, కానీ కనెక్షన్ పెట్టుకోవడానికి ట్రై చేయం. ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, అక్కడ వెళ్ళిపోయి ముందర కరెక్ట్ చేసేస్తాం.
నేను రీసెంట్గా ఒక చిన్న విషయం మా అబ్బాయి విషయంలో చేశాను నేను. మాది పెద్ద హౌస్, అంటే బయటికి చెట్లు మట్టి అంతా కనపడే ఒక పాతకాలపు మండువా మండువా హౌస్ టైప్ మాది. నైటు వాష్రూమ్కి వెళ్ళడానికి నాకు కూడా భయమే, అంటే స్నేక్స్ అవి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఈ చాలామంది ఆడియన్స్కి కూడా తెలుసు మా హౌస్. బాబు నైట్ బయటకు వెళ్ళడానికి అమ్మ నువ్వు రా అంటాడు. ఇప్పుడు నైట్ ట్వెల్వ్కి త్రీకి అలా లేపి, మాకు అటాచ్డ్ బాత్రూమ్స్ అవన్నీ ఉండవు, బయటనే అంతా. రా అన్నప్పుడు యాజ్ ఎ మదర్ ఎన్నిసార్లు లేకపోతే వాళ్ళ నాన్నని లేపుతాడు, లేకపోతే వాళ్ళ నానమ్మని లేపుతాడు, ఎవరినో ఒకరిని లేపుతూ ఉంటాడు. ఒకసారి ఇలా కాదు అని చెప్పి నైట్ ఎయిట్కి సెవెన్కి అలా కూడా పిలవడం మొదలుపెట్టాడు, మీరు రండి ఎవరో ఒకరు నాతో పాటు రండి అని. ఒకసారి ఏం చేశాను అంటే హగ్ చేసుకుని, నేను ఇక్కడే ఉంటాను, నేను మేల్కుగానే ఉంటాను, నువ్వు వెళ్ళి పని చేసుకుని వచ్చేయి, ఏమైనా ఇబ్బంది ఉంటే అమ్మా అని పిలువు అని చెప్పి ఒక్కసారి గట్టిగా హగ్గిచ్చి ఏం కాదు నాన్న వెళ్ళు అని పంపించాను. ఇక్కడ నేను ఏం చేశాను, కనెక్షన్ క్రియేట్ చేశాను. అక్కడ నేను ఇంకొకటి కూడా చేయొచ్చు, ఇంకా భయం ఏంట్రా నీకు, రోజు ఉండే ఇల్లే కదరా, వెళ్ళరా నేను ఇక్కడే ఉంటాను, లైట్ వేసి ఉంది కదా అని కూడా అనే అవకాశం ఉంది.
యూజువల్గా అయితే ఇదే వింటాం.
కాకపోతే ఇదొక చిన్న ఎగ్జాంపుల్ అంతే. బయటికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా, వాళ్ళంతట వాళ్ళు ఎక్కడికైనా భయ భయపడుతున్నప్పుడైనా, వేరే ఫ్రెండ్స్తో ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు కూడా మనం కనెక్షన్ క్రియేట్ చేయకుండా కరెక్షన్కి వెళ్ళిపోతున్నాం. ఆ కరెక్షన్కి అలవాటు పడినప్పుడు పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో ఉన్న ఎమోషనల్ బాండ్ తెగిపోతుంది. నాకు మా అమ్మ ఉంది, నాకు మా నాన్న ఉన్నాడు, నాకు మా నాన్నమ్మ ఉంది, నాకు మా తాతయ్య ఉన్నారు అన్న ఇది ఎక్కడుంది? మన జనరేషన్లో మనకి పేరెంట్స్ అప్పటికప్పుడు మనం డిసిప్లైన్గా మనల్ని చూసుకున్నా తాతతో చెప్తాను నీ పని అని చెప్పి ఎక్కడికో బయటకు వెళ్ళేవాళ్ళం మనం, లేకపోతే మావయ్యతో చెప్తాను నీ పని అని చెప్పి ఏదో ఆ టైంలో ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఎక్కడో ఒక చోట ఫ్యామిలీలో కనెక్షన్స్ ఉండేవి.
ట్రూ.
ఆ కనెక్షన్స్ లేకపోవడం వల్ల ఈ లవ్ అనేది వేరే వాళ్ళు ఇన్ఫాక్చువేషన్ అనాలి, లవ్ అన్న పెద్ద పదం కూడా దానికి వాడకూడదు. ఆ ఇన్ఫాక్చువేషన్లో ఎవరితో కరెక్ష కనెక్షన్స్ లేకుండా వీళ్ళు వాళ్ళు చెప్పిన మాటకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి చేసేసే పనులు అంతే. ఇంకా చిన్నపిల్లలు అంటారా, వాళ్ళు ఇంట్లో ఏం వింటారో అదే మాట్లాడేస్తారు.
ఓకే.
తల్లి ఎప్పుడన్నా భర్తతో గొడవలు పడి మీరు నాకు అసహ్యం వచ్చేస్తుంది జీవితం అంతా, నేను దూకి చచ్చిపోతాను అన్న మాట ఒక్కసారి పిల్లలు విన్నా కూడా వాళ్ళకి ఎప్పుడైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే అదే పదం వాడేస్తారు తప్ప వాళ్ళకి అందులో వేరే నాలెడ్జ్ ఏం లేదు. సీరియల్ పెట్టు కూర్చుని చూస్తారు అందరూను, ఆ పిల్లోడు అక్కడో ఇక్కడో మాటలు వింటూ ఉంటాడు. ప్రతి సీరియల్లో కూడా కామన్ డైలాగ్ కదండి, నేను చచ్చిపోతానండం. ఒక certain age eight nine years లోపు పదాలు వాడుతున్నారు అంటే జస్ట్ విన్నవే, వాళ్ళకి నిజంగా దాని ఇంపాక్ట్ కానీ దాని డెప్త్ కానీ తెలీదు, అదొక ఎమోషనల్ బ్లాక్మెయిలే.
తెలీదు.
కానీ టెన్ ఇయర్స్ తర్వాత అడాల్సెన్స్ వచ్చిన తర్వాత కూడా ఆ పదాలు వాడుతున్నారు అంటే కనెక్షన్ లేదు అసలు, ఫ్యామిలీలో ఎవరితోనూ కనెక్షన్ లేదు. ఉండుంటే ఆ పిల్లోడు ఎవరికైనా చెప్పుకుంటాడు.
ఒక్క బెస్ట్ ఎవరికైనా చెప్పుకుంటారు, ఒక్క బెస్ట్ అడ్వైజ్ ఇస్తారు అని చెప్పి ఒక్కళ్ళతోనే చెప్పుకుంటారు. పేరెంట్స్ అందరం కూడా, మీరు నేను అందరం కూడా పిల్లలతో కనెక్షన్ ఏర్పరచుకోవడానికి మనం తెలివితేటలు వాడాలి కానీ పెద్ద పెద్ద గొంతులు వేసేసుకుని కరెక్షన్ చేసేయడానికి మనం పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
ఒకవేళ మనకు తెలియట్లేదు సొల్యూషను, ఎలా కనెక్షన్ పెంచుకోవాలో తెలియట్లేదు, ఆస్క్ ఫర్ సమ్ హెల్ప్. మీ ఫ్యామిలీస్లోనే కొంచెం parenting ఒక లెవెల్కి తెలిసిన వాళ్ళు, ఒక ఒక నలుగురు ఐదుగురు పిల్లల్ని పెంచిన వాళ్ళు కొన్ని కొంతమంది ఉంటారు. వాళ్ళకి తెలుస్తుంది ఎమోషనల్ కనెక్షన్స్ ఎలా పెట్టుకోవాలి, హ్యాపీగా చేయొచ్చు.
డిస్కస్ చేయొచ్చా ఇలాంటి విషయాలు? హుహు.
పెద్దమ్మ నాకు అర్థం అవ్వట్లేదు ఏం చేయమంటావు, లేకపోతే అక్క మీ వాడి విషయంలో నువ్వేం చేసావు.
ఓకే.
జనరల్గా ఎవరి స్టైల్ వాళ్ళదే, కానీ ఏమీ దిక్కు తోచని పరిస్థితుల్లో తెలుసుకోవడంలో తప్పేముంది.
True.
Connection bond, human connection పెట్టుకుంటున్నాము అంటే లవ్ని స్ప్రెడ్ చేస్తున్నాం కదండి.
హ్మ్.
ఇంట్లో పీస్ వస్తుందండి, సుఖశాంతులు వస్తాయి. ఒక్క కనెక్షన్ ఏర్పరచుకుంటే ఏం పని చెప్పినా చేస్తారు.
హ్మ్.
మా అబ్బాయి మాట వినట్లేదు, మా అమ్మాయి మాట వినట్లేదు, పొద్దున్నే లేవట్లేదు, ఇది చేయట్లేదు, అది చేయట్లేదు, because you don't have connection. Connection ఉంటే ఏదో ఒక రకంగా మన వాళ్ళు మౌల్డ్ చేసుకుని చేయొచ్చు. ప్రతి పది సార్ల్లో ఎనిమిది ఎనిమిది సార్లు సక్సెస్ అవుతాం కనెక్షన్ ఉంటే.
హ్మ్.
కనెక్షన్ లేకపోతే ఎన్ని ఎన్ని చేసుకున్నా వేస్ట్ ఆఫ్ టైం అంతే. ఎన్ని కొనిపెట్టేసి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిచ్చేసి బ్రాండెడ్కి వెళ్ళిపోయి రోజుకి ఒక టాయ్ తెచ్చేసినా మీకు కనెక్షన్ లేకపోతే మీకు ఎప్పటికీ కూడా పిల్లలు మీ చేతిలో ఉంటారనుకోవడం అపోహే.
So create that bond between you and the child అని అంటారు.
yes, ఈ డిఫరెన్స్ తెలియాలి. నేను కనెక్ట్ అవుతున్నానా, కరెక్ట్ చేస్తున్నానా, కనెక్ట్ అవుతున్నానా, కరెక్ట్ చేస్తున్నానా. ఈ లాజిక్ ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుందో పేరెంట్కి, ఆ హ్యూమన్ బాండ్ ఉన్నంతసేపు పిల్లలు ఏమి చేయరు. రేపొద్దున్న వృద్ధాప్యం వచ్చాక కూడా పేరెంట్స్కి కనెక్షన్ ఉన్న వాళ్ళే ఎక్కడున్నా కూడా తల్లిదండ్రులు బాగుండాలని కోరుకుంటారు.
మనం ఒక టాపిక్‌లో మాట్లాడుకున్నాం. ఫార్టీ ఇయర్స్ రాగానే చాలా ఎవ్వరు లేనట్టుగా ఉంటున్నారు.
Yes yes
ఆ లోన్‌లీనెస్ భరించలేకపోతున్నారు అన్నారు మీరు.
yes
so అలాంటివన్నీ ఫ్యూచర్‌లో జరగకుండా ఉంటాయంటారు, ఆ బాండ్ అనేది create.
emotional connection ఉంటే మా అబ్బాయి ఎక్కడున్నా మహారాజా అన్న ఫీలింగ్ తల్లికి ఉంటే ఆ ఫీలింగ్ రాదనమాట.
Okay. Nice. Thank you so much Ashlesha గారు.
Thank you.